హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈ రోజు వీడియోలో అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నానండి. చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు, అక్క అమ్మ వాళ్ళ ఇల్లు కూడా చూపించు, హోమ్ టూర్ చెయ్యనేసి అయితే అడుగుతున్నారు. ఈ రోజు అమ్మ వాళ్ళ ఇల్లే చూపిస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూడటానికి బాగుంటది కానీ చాలా సింపుల్ గానే ఉంటదండి. ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి, కొద్ది సింపుల్ గానే ఉంటది. అమ్మ వాళ్ళ ఇల్లు అయితే బీ టైప్ ఇల్లు కాదండి, అంటే ఇక్కడ స్థలాలు తక్కువ ఉంటాయి కాబట్టి పొడుగ్గా ఉంటాయి, ఒక గది తర్వాత ఒకటి ఇలా కట్టుకొని ఉంటారు. ఎలా ఉంటది అమ్మ వాళ్ళ ఇల్లు అయితే మీకు చూపిస్తాను, క్లియర్ గా చూపిస్తాను. వీడియో అయితే ఎక్కువ లెంత్ లేకుండానే చేయడానికి అయితే ట్రై చేస్తానండి. రండి, ఫస్ట్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ ఈ పక్క అయితే మెట్లు ఉంటాయి, నేను మళ్ళీ మీకు పైకి వెళ్ళేసి అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది చెల్లి పెళ్ళి అయినప్పుడు ఈ పెయింట్ చేశారు. శ్రీదేవి చెల్లి పేరు యమున, కాకపోతే వాళ్ళిద్దరు పేర్లు పడలేదు అనేసి ఇలా వేశారనమాట. కొన్ని వారి పెండ్లి పిలుపులు, శ్రీదేవిని హరికృష్ణ ఇలా అయితే పెయింట్ చేశారు. ఫస్ట్ రాగానే ఇదే కనిపిస్తది. ఇంకా ఈ పక్క అయితే మెట్లు అని చెప్పాను కదా, ఈ పక్క నేను ఇది స్టోర్ రూమ్ అండి. ఏవైనా పనికొచ్చినవని ఎక్కువగా వాడకపోయిన ఉంటాయి కదా, అంటే గమెళ్ళు పారలు ఇలాంటివి ఎక్కువ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ రూమ్ లో పెట్టుకుంటారు. చిన్న రూమ్, ఎక్కువైతే పెద్ద రూమ్ కాదు, స్టోర్ రూమ్ లాంటిది. ఇంకా
ఇంట్లోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. అయితే ఇంట్లో ఎలా ఉన్నవి అలానే ఉన్నాయండి, ఏమి సర్దలేదు. ఇప్పుడైతే అమ్మ ఎలా సర్దుకోయిందో అలానే ఉంచాను. మళ్ళీ వీడియో కోసం అయితే స్పెషల్ గా ఏమి సర్దలేదు, ఎలా ఉందో అలా చూపించేస్తాను రండి. ఇదిగోండి, ఇంట్లోకి రాగానే అమ్మ అయితే ఈ రాధాకృష్ణ బొమ్మ ఇలా అందంగా అయితే పెట్టుకోయింది. చూడడానికి అయితే చాలా బాగుంటది ఇది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఇదైతే క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదులో పెట్టింది, ఇంకా రెండు వేల ఇరవై ఆరుకి వస్తాం కదా, క్యాలెండర్ అయితే మార్చలేదు. చూడడానికి ఈ పక్క అయితే ఇలా ఉంటది.
ఇంకా ఈ పక్కకు వస్తే అద్దం ఉంటుంది. ఇక్కడ చూడడానికి బాగుంది కదా. ఈ పక్క మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఇంకో పక్క అయితే డైనింగ్ టేబుల్, టీవీ అన్నీ కూడా ఈ పక్క ఉంటాయండి. నాన్న కింద కూర్చొని అయితే తినలేరు, అందుకని ఈ డైనింగ్ టేబుల్ ఇంట్లోనే తయారు చేసుకున్నారు. మామూలుగా అయితే ఇవి కొనుక్కొని తెచ్చిన డైనింగ్ టేబుల్ కాదండి, ఇంట్లో తయారు చేసుకున్నదేని. ఇక్కడ పైన ఉన్న రాయి ఉంది కదా, అదైతే ఇంటికి టైల్స్ వేస్తాం కదా, ఆ రాయిలు ఇవి. ఇంటికి టైల్స్ వేసినప్పుడు అవైతే మిగిలిపోయాయండి. అప్పుడైతే అలా నాన్న అయితే సెట్ చేసి ఇస్తారనమాట. అలా నాన్న సింపుల్గా ఏ ఖర్చు లేకుండా డైనింగ్ టేబుల్ అయితే చేసుకున్నారు. కింద చూడండి, మొత్తం కూడా కర్రకి ప్లాస్టర్లు చుట్టేసి ఉన్నాడు అనమాట. ఇవంతా కూడా కర్రతో చేసేసి ప్లాస్టర్ చుట్టేసి ఉన్నాడు సోయింగ్ కోసము. ఇంకా అమ్మ అయితే కూరగాయలన్నీ కూడా ఇలా పెట్టుకుంటుంది. అమ్మాళ్ళ ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ అయితే లేదండి.
ఇంక ఈ పక్కకు వస్తే అమ్మ నాన్న వాడుకున్న బట్టలన్నీ కూడా ఈ కబోర్డ్లో పెట్టుకుంటారు. మరి ఇంకెక్కడా ఉండవు. నాన్నవే కొన్ని బట్టలు అయితే బయట ఉంటాయండి. చొక్కాల వరకు బయట పెట్టి హ్యాంగర్లకు తగిలిస్తారు. మిగతావన్నీ కిటికీలో పెట్టి తలుపులు వేసేస్తారు. కొద్దిగా ఎలుకలు ఎక్కువగా ఉంటాయి అనేసి బయట అయితే ఏమీ పెట్టరు. ఇలా అయితే ఉంది. అమ్మ నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బట్టలన్నీ సర్దుకుంటుంది. ఇంక ఇక్కడైనా డైనింగ్ టేబుల్ దగ్గరేని టీవీ అయితే ఉందండి. చిన్న టీవీ అని టీవీ చూస్తా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అయితే తినొచ్చు. ఈ రూమ్లో అయితే ఇలా ఉంటాయి. ఇంటి లోపలికి వెళ్ళగానే
రాగానే మాకు ఈ పక్క తూర్పు పక్క అయితే దేవుడి రూమ్ కనిపిస్తుందండి. నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోస్ లో చూపించాను. ఈ దేవుడి రూము క్లియర్ కనిపిస్తుంది కదా. అమ్మ అయితే ఎప్పుడు కూడా నిండా పువ్వులు పెట్టేసి అయితే పూజ చేస్తది చాలా అందంగా. అక్కడ ఒక కుండలాగా వేలేసి ఉన్నారు కదా, అది మా ఇంటి దేవుడు అండి, నీలమ్మ తల్లిది. మేమైతే ఇంట్లోనే ప్రతిష్ఠ చేసుకున్నాం అనేసి అలా ఒక నమ్మకంగా అయితే పెట్టుకున్నది అమ్మ. అది ఇంటి దేవుణ్ణి చాలా ఎక్కువగా నమ్ముతదండి అమ్మ. చాలా చాలా అంటే చాలా ఎక్కువగా నిష్టగా ఉంటది అనమాట. ఇంక ఈ పక్కకు వస్తే ఇంక ఈ పక్కకు వస్తే ఇక్కడైతే అప్పుడు టీవీ ఉండేదండి. ఇక్కడ పెట్టుకునేదానికి టీవీ ఉండేది. కానీ ఇప్పుడైతే గోడకు పెట్టేసాం కదా బయట. ఇక్కడైతే టీవీ ఏం లేదు. ఏవైనా సామాన్లు ఉంటే చిన్న చిన్న సామాన్లు అవన్నీ ఇక్కడ పెట్టేస్తుంది. ఇదిగోండి మా నవదీప్వి మా బాబాల ఫోటోలు అయితే ఇక్కడ పెట్టుకుని అయితే ఉంచుకొని ఉంటది అనమాట. ఇప్పుడైతే ఫోటోలు ఏం లేవు, కానీ ఇవైతే ఇక్కడ ఇలా పెట్టుకుంటుంది. ఏమైనా ఖాళీ ఉన్నవన్నీ ఇక్కడ సర్దేస్తుందిలేండి. ఇంకా టేబుల్ ఏమైనా ఇలాంటివి ఖాళీ ఉంటే సామాన్లు నిండిపోతాయి కదా. ఇంకా రోజు రాత్రులు పడుకునే బొంతలు ఇవి ఉంటాయి కదా, బొంతలన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటది అమ్మ. అంటే మరీ అడ్డంగా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటే ఇలా మూల అయితే పెట్టేస్తుంది. ఇంక ఈ పక్క వస్తే నానేమో వాడిన బట్టలన్నీ ఇక్కడ షర్ట్ల వరకు అయితే ఇక్కడ పెడతాడు. మిగతావన్నీ కూడా ఆయన దగ్గర కిటికీ చూపించాను కదా, డోర్లు వేసింది, అక్కడైతే పెడతారు. ఇంకా బీరువా, బీరువాలు రెండు. ఇది నా పెళ్లికి చేయించిన బీరువా అండి. నాకు పెళ్ళి అయినప్పుడు మా తాత చేయించాడు ఈ బీరువా. తీసుకెళ్ళిపో అమ్మ, నా తరపున నీకు బీరువా ఇస్తున్నాను అనేసి అయితే చేపించాడు. కానీ ఇంత దూరం నుండి అక్కడికి తీసుకెళ్లాలంటే కష్టం కదా అనేసి మా ఆయన అయితే వద్దనేసారు. కానీ మేము ఖచ్చితంగా కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఈ బీరువా అయితే నేను ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతానండి. మా తాత బీరువా ఉండి మంచం అయితే చేపించాడు. మంచం అయితే ప్రస్తుతానికి లేదు, ఇప్పీస్ అయితే పైన పెట్టేసి ఉన్నాడు మా నాన్న. ఇంక ఇదైతే అమ్మాలు కొనుక్కున్న బీరువా, సింపుల్. ఇదైతే ఇనప బీరువా అండి, చాలా పాతగా అయిపోయింది. ఎప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఈ బీరువా కొన్నాడు మా నాన్న, అప్పటి నుండి అయితే వాడుతున్నాము. అంటే మేము ఈ ఇంట్లోకి వచ్చిన ఫస్ట్ లోనే ఈ బీరువా అయితే కొన్నారు. ఇప్పటికి మేము ఈ ఇల్లు కట్టి దగ్గర దగ్గరగా పదహారు పదిహేడు సంవత్సరాలు అయితే అయిపోయి ఉంటది. ఇంక ఇప్పుడైతే పైన సామాన్లు అమ్మ ఎలా సర్దుకోయిందో చూపిస్తాను రండి. ఇదిగోండి అన్ని కూడా పైన సామాన్లు, గ్లాసులు, దబర్లు, మిగతా ఎక్కువగా వాడకపోయినవన్నీ కూడా ఈ పైన పెట్టుకోయండి. దేవుడి సామాన్లు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అమ్మ దగ్గర. నా దగ్గర అయితే అన్ని ఉండవు కానీ అమ్మ దగ్గర కొద్దిగా ఎక్కువగానే ఉంటాయండి. చూడండి, పెద్ద పెద్ద దబర్లు అన్ని కూడా పెట్టింది. ఇవాళ ఈ పెద్ద పెద్ద దబర్లు ఎందుకు పెట్టిందంటే మేము ముగ్గురు ఆడపిల్లలం కదా, పెళ్ళి అయిన తర్వాత పిల్లలు ముగ్గురుతో వచ్చినప్పుడు ఇంకా అందరికి వండాలంటే పెద్ద దబర్లు ఉండాలి కదా, అందుకనేసి ముందే జాగ్రత్తగా అన్ని కొనుక్కొని అయితే పెట్టింది. నీటి చూపించాయి, చూపిస్తున్నావా? ఆ చూడండి, ఆ దబర్లన్నీ కూడా మా కోసం అయితే కొన్నదనమాట. మేమందరం ఒక్కసారి వస్తే వండడానికి ఇబ్బంది అయిపోతుందని ఇప్పుడు నుండి కొనేసి అయితే పెట్టింది అనమాట. ఇంకా దేవుడి రూమ్ అయితే చూపించాను కదా, ఈ రూమ్ వరకు అయితే ఇలా ఉంటదండి. ఇది మాకు బెడ్రూమ్ అనుకోండి, ఇక్కడే పడుకుంటాము. ఫస్ట్ మీకు చూపించింది హాల్ రూమ్ లాగా, ఇదైతే బెడ్రూమ్. ఇంకా బెడ్రూమ్ లోనే దేవుడి రూమ్ ఉంటది. ఇంకా లోపలికి వెళ్తే ఈ పక్కకి వెళ్తే కిచెన్ రూమ్, కిచెన్ రూమ్ అనుకోండి. రండి కిచెన్ రూమ్ చూపిస్తా. ఇంక ఇదైతే కిచెన్ రూము. ఇక్కడ అన్ని ఉంటాయి, అమ్మకు కావాల్సిన వంట సామాన్లు అన్ని కూడా ఇక్కడే ఉంటాయి. అన్ని సర్ది కిటికీలు అన్ని కూడా డబ్బాలతో నిండిపోయి ఉంటాయి. ఎన్ని డబ్బాలు ఉంటాయో అమ్మ దగ్గర, చాలా ఎక్కువగా ఉంటాయి. ఇందులోన ఎక్కువగా పప్పులు ఉప్పులు అయితే పెట్టుకుంటది. అంటే ఎలుకలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పాను కదా, కొరికేస్తా ఉంటాయి అనేసి నాన్న అయితే ఇలా కట్టేశాడు అనమాట. అన్ని కూడా లోపల అన్ని ఉంటాయి, పప్పులు ఉప్పులు అన్ని కూడా ఈ లోపల ఉంటాయి. అన్ని
వంటకు కావాల్సిన ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్నీ కూడా ఇక్కడే పెట్టుకుంటుంది. ఈ కిటికీ గ్యాస్ పక్కనే ఉంటుంది కాబట్టి వంట చేసుకున్నప్పుడు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంక ఈ పక్క
అన్నం పెట్టుకునే గ్యాస్ ఇవన్నీ ఉంటది. ఇదిగోండి, ఇదైతే ఆ మాలాగా ఇవి ఉండదండి, ఇవి టైల్స్ అని బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో టైల్స్. అమ్మ అయితే అంత నీట్ గా చేసేసిందండి. ఈ కిచెన్ రూమ్ దగ్గర కూడా టైల్స్ అంటించింది. ఎక్కడైతే నల్లగా ఉంది ఏమనుకోకండి, తొడవలేదు చెప్పాను కదా, ఎలాగున్నది అలాగే చూపించేస్తున్నాను. ఇంకా అమ్మ ఏమో వండిందో చూపిస్తాను రండి. నేను ఈ వీడియో మా ఇంటికి వెళ్ళి ముందు రోజే తీస్తున్నానండి, ముందు రోజు కాదు బయలుదేరిన రోజే తీస్తున్నాను. అందుకని ఇంతలా రెడీ అయ్యాను. ఇంక ఈ వంటలు కూడా మేము ట్రైన్ లో తీసుకెళ్ళడానికి అయితే వండాము. మేము వెళ్ళడానికి నేను ఏమేమి వంటలు చేస్తానో చూపిస్తారండి. ఇదైతే ఇడ్లీ అండి, ప్లేట్ ఇడ్లీ. అమ్మ తెల్లవారే చేసేసింది, టిఫిన్ గా అయితే ఇడ్లీ చేసింది. ఇంక ఇప్పుడు వెళ్తున్నానని చెప్పాను కదా, దానికోసం అయితే చపాతీ పిండి కలిపేసి అయితే పెట్టింది. ఇంకా అమ్మాళ్ళు అయితే ఈ రోజు నాన్ వెజ్ తినరండి, అందుకోసం అమ్మ వాళ్ళ కోసం కేవలము బీన్స్ ఉన్ని టమాటా బంగాళదుంప వేసేసి అయితే చేశాను. అన్నం అందరికి అన్నం చేశాను. ఇంకా ఇది రాత్రి అన్నం అంటే మిగిలిపోయింది, అమ్మ పారేయడానికి ఇష్టపడదు, ఉంచుకోయింది, ఎప్పుడో తింటదంట. ఎంత తినొద్దని చెప్పినా సరే నాకేం కాదు బాగుంటది చల్లన్నం తింటేనే అని చెప్తుంది. ఇంక ఇప్పుడు ఇదైతే మేము ట్రైన్ లోకి తీసుకెళ్ళడానికి బంగాళదుంప టమాటా కోడిగుడ్డు కూర అండి. ఇది ఇంట్లో మా ఇద్దరం తినడానికి అయితే చేశాను.
ఇంక ఈ పక్క అయితే గ్యాస్ ఉంటదండి. అమ్మ గ్యాస్ చాలా నీట్ గా ఉంచుకుంటది. నేను వండితేనే చాలా దరిద్రంగా చేసేస్తాను నేను గ్యాస్. అమ్మ అయితే చాలా నీట్ గా తుడుచుకొని అయితే ఉంచుకుంటది. ఇప్పుడైతే గ్యాస్ నీట్ గా లేదు, నేనే వంట చేశాను అందుకనేసి గ్యాస్ అంతా కొద్దిగా ఇదిగా ఉంది. నేను వెళ్ళిపోయిన తర్వాత అమ్మ అయితే నీట్ గా సర్దుకుంటది. బాబుకి ట్రైన్ లోకి అయితే వేడి నీరు కాసి అయితే పెట్టాను. ఈ పక్క అయితే ఇలా ఉందండి. ఈ గదిలోనే ఇంకో పక్క అయితే చూపిస్తాను. ఇంక ఈ పక్క అన్ని బకెట్లు అయితే పెట్టుకుని ఉంటది. ఎక్కువ ఎక్కువ అమ్మ అయితే అన్ని స్టోర్ చేసుకుంటది అండి. కారము, పసుపు, ఆ పప్పులన్నీ కూడా ఎక్కువ స్టోర్ చేసుకుంటది. అందుకని బకెట్లు అయితే పెట్టుకుంటది. ఇది చింతపండు, ఈ బకెట్ చింతపండు ఎప్పుడో కొన్నది, పాత చింతపండు చూపిస్తారండి. చింతపండు అయితే పాత చింతపండు చాలా వరకు అయిపోయింది. చూడండి ఎలా నల్లగా అయిపోయిందో. అన్ని కూడా ఎక్కువగా స్టోర్ చేసుకుని అయితే పెట్టుకుంటది అమ్మ. ఇలా అన్ని డబ్బాల్లో కూడా మినుములు, పెసలు, ఆ జుడుగులు, ఇంకా ఆ కందులు, ఇలా అన్ని ఉంటే నాకు గుర్తు రావటం లేదు, అందుకని బెక్కు వచ్చేస్తుంది. అన్ని కూడా ఎక్కువ స్టోర్ చేసి పెట్టుకుంటది. మేము వచ్చినప్పుడేమో ఒక అన్ని మూటలు కట్టేసి అయితే పంపిస్తా ఉంటది అదనమాట.
ఇంకా ఈ పక్కకు వస్తే ఈ కింద మీకు ఒక బోన్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. దీన్ని మేము బోన్ పెట్టి అంటాము. మా అమ్మకి పెళ్లి చేసినప్పుడు మా తాత ఏమో సారిలాగా మా నాన్నకైతే ఈ బోన్ పెట్టి అయితే ఇచ్చారు. ఇప్పుడు రోజుల్లో బీరువా ఎలా ఎక్కువగా సారిలో పెడతా ఉంటారో పెళ్ళైనప్పుడు, అప్పుడు రోజుల్లో పెళ్ళిళ్ళకి ఈ బోన్ పెట్టి అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు బీరువాలు ఇవ్వటం పెద్ద గొప్ప కాదు, కానీ అప్పుడు రోజుల్లో ఈ బోన్ పెట్టిస్తే గొప్ప రిచ్గా అయితే ఫీల్ అయ్యేవాళ్ళు. చాలా తక్కువ మంది మాత్రమే సారిలో ఈ బోన్ పెట్టి పెట్టగలిగే వాళ్ళండి. కొద్ది కాస్ట్ ఎక్కువగా ఉండేదంట అప్పుడు రోజుల్లో. అమ్మ అయితే ఇదొక్కటి మాత్రం అస్సలు పోకుండా అలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంది. ఇప్పుడైతే వీటిలో బియ్యము ఏవైనా మిగిలిపోయిన ఎక్కువ ఎక్కువ అమ్మ స్టోర్ చేసుకుంటుంది కదా, అన్ని మినప్పప్పు, పెసరపప్పు ఇవన్నీ కూడా కొనుక్కొని ఉంచుకోదండి. మా అమ్మ వాళ్ళు ఎంత కొంత కౌలు తీసుకొనైనా రైతు చేస్తారు, అదే పొలం చేస్తారు. ఆ పొలంలో అప్పుడప్పుడు మినుములు, పెసలు వేస్తారు. అవి వేసినప్పుడు ఎక్కువ ఎక్కువగా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ బోన్ పెట్టెలో అయితే స్టోర్ చేసుకుంటుంది. బయట పెడితే ఎలగలేదనే సరే ఎలకలు తినేస్తాయండి. అప్పుడు రోజుల్లో కూడా ఎక్కువగా మిగిలిపోయినవన్నీ కూడా ఈ బోన్ పెట్టెలో అయితే స్టోర్ చేసుకునే వాళ్ళు. ఈ బోన్ పెట్టెలో పెడితే ఎక్కువ రోజులు చెడిపోకుండా అలా ఉంటాయి అనేసి అయితే ఈ బోన్ పెట్టె ఎక్కువగా వాడేవాళ్ళు అనమాట. అమ్మ ఇది ఒక్కటి మాత్రము అలా దాచిపెట్టుకుంది, ఇప్పుడు కూడా వాడుకుంటా ఉంటుంది. మామూలుగా అయితే కొన్నిసార్లు గోతంకాయలు ఇవైతే పెట్టేస్తూ ఉంటుంది, ఏమీ ఎక్కువగా దాచుకోవడానికి లేకపోయినప్పుడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే రైతు బీమా వేసుకుంది. బయట కూడా కొన్ని మూటలు పెట్టుంది. బయట ఉన్నవి అయిపోతే బోన్ పెట్టెలో ఉన్నవి తీసైతే వాడుతుంది.
ఇంక ఈ పక్కకు వస్తే ఇక్కడ అన్ని డబ్బాలు చూసారా, ఎన్ని డబ్బాలు ఉంటాయా. అమ్మ ఇవన్నీ నల్లగా అవనివ్వదు, ఎప్పటికప్పుడు దోముకొని నీటి సర్దుకుంటది. నాకైతే అంత ఓపిక ఉంటుందండి. మా అమ్మకి చాలా అంటే చాలా ఓపిక. ఇంట్లో సామాన్లు సర్దుకోవాలన్నా, గిన్నెలు తోముకొని నీట్ గా పెట్టుకోవాలన్నా అమ్మకి చాలా ఎక్కువ ఓపిక.
అన్ని కూడా నీట్ గా పెట్టుకుని ఉంది చూడండి. కందిపప్పు, మినపప్పు, ఇవి ఇసిరిన మినుములు, ఇంట్లోనే పండించిన మినుములు. ఇసిరిన మినుములు ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇసురుతాను అని అంటుంది. పసుపు గుండ ఇది నిండా ఉంటది, ఆల్మోస్ట్ సగం పైగా అయిపోయింది. ఇది శనగపప్పు, అలా అన్ని కూడా పప్పులేనండి. ఇవన్నీ కూడా ఏదో ఒకటి ఉంటాయి వీటిలోన, అదనమాట. ఈ పైన కూడా అంటే ఏదో ఒకటి ఉంటాయి, ఏది ఖాళీ ఉండదు. ఇంక ఇక్కడేమో క్యాన్, చాట ఇవన్నీ ఉంటాయి. ఈ పక్కన ఎక్కువగా వాడకపోయినవన్నీ కూడా డబ్బాలన్నీ పెట్టుకుంటది. ఇవి అక్క చదువుకున్న బుక్స్ అండి. బుక్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టుకుని ఉంది. అక్క అయితే అక్కడ నుండి వచ్చి ఎప్పుడైనా ఇక్కడ ఉంటది కదా, అలాంటప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఈ బుక్లు అయితే చదువుకుంటా ఉంటది అదనమాట. ఇంక కింద అయితే అమ్మ ఎక్కువగా వాడుకున్న బియ్యం అయితే ఉంటాయండి. రేషన్ బియ్యము, తినే బియ్యం అయితే ఇందులో ఉంటాయి. ఇవి అయిపోతే ఈ బోన్ పెట్టిలో తీసి వాడుతది అదనమాట. ఇవైతే రైస్ బియ్యం అండి, చాలా క్వాలిటీగా ఉన్నాయి. అన్నం వండితే పువ్వుల్లాగా ఎంత బాగా వస్తున్నదో అన్నము విడివిడిగా చాలా బాగుంది. మా సొంత ఊర్లో పండించిన బియ్యం అండి ఇవి. నాకైతే చాలా చాలా నచ్చాయి. ఒకవేళ మా ఊరు దగ్గర అయి ఉంటే మాత్రము అమ్మకి ఇవి ఖచ్చితంగా కొనేసి రైతు బియ్యమే మేము కూడా తిని ఉండే వాళ్ళము. దూరం అయిపోయింది. నాకు అంత బాగా నచ్చాయి ఈ బియ్యము, అంత బాగా అన్నం వస్తుంది. అన్నం వండితే కూడా ఎక్కువసేపు అయితే చెడిపోకుండా ఉంటుంది. అది నాకు మెయిన్ బాగా నచ్చింది అదనమాట. ఇంకా ఇదంతా కూడా కిచెన్ రూము. ఈ కిచెన్ పైన అన్ని కూడా ఏమో పెట్టుకోయండి, అవి ఏంటో కూడా నాకు తెలీదు. గంపలతోని, బొట్టులతోని, బకెట్లతోటి అన్ని పెట్టుకోయండి, సరిగ్గా నాకు తెలీదు. ఇంక ఇదైతే కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్ పక్కనే ముందుకెళ్తే ఇంక ఇక్కడైతే బాత్రూమ్ ఉంటది పక్క. అమ్మ చూడండి బ్రష్లు అన్ని ఎన్ని పెట్టుందో. ఉంటారు ఇద్దరు కానీ మా అక్కలు చెల్లెలు అందరూ వచ్చినవన్నీ కూడా ఇక్కడ పెట్టేసి ఉంటాయి, అవన్నీ అలాగే ఉన్నాయి. ఇంక ఇదైతే బాత్రూమ్ అండి. ఇంకా బాత్రూమ్ అయితే ఎక్కువ చూపించను, ఇంతేని బాత్రూమ్ ఇది. ఇంక ఈ పక్క అయితే ఇంకా గిన్నెలు దోమినవన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటది. ఇంకోటి కింద సింక్ ఉంటది, కింద సింక్. అమ్మ చూడండి నీట్ గా అన్ని గిన్నెలన్నీ కడిగేసి అయితే పెట్టుకుంది. ఇక్కడ తాగడానికి బాటిల్ తో నీరు అయితే పెట్టుంది. ఇంకా గిన్నెల స్టాండ్ ఇక్కడ పెట్టేసి ఉంది కాబట్టి గిన్నెలన్నీ కూడా సర్దుకోయి ఉంది. ఇంక ఈ పక్కకి వస్తే రండి, ఇక్కడైతే కట్టెల పొయ్య పొయ్యిలు చూపిస్తాను. రెండు పొయ్యిలు ఉన్నాయి. మీకు ఆల్రెడీ రెండు మూడు వీడియోల్లో వంట చేసేది చూపించాను. చిన్న కుమ్మరి పొయ్యి ఉంది, ఇటుకల పొయ్యి అయితే అమ్మేస్తుంది. అంటే ఒక్క పొయ్యి మీద తొందరగా వంట అవడం లేదని నేనే ఇటుకలు తెచ్చేయమని గానీ అమ్మేసింది. ఇక్కడ ఇదైతే వంటకి అంటే పొయ్యి మీద వండడానికి అయితే ఇది పెట్టుంటారు. ఇది ఇలా ఎందుకు కట్టున్నారో తెలుసా అండి? ఇది కట్టెల పొయ్యి మీద వండేటప్పుడు పొగంతా కూడా ఇంట్లోకి రాకుండా బయటికి పైకి పోవాలనేసి ఇలా అడ్డగా గోడ అయితే కట్టున్నారు. ఇలా కట్టడం వల్ల ఇంట్లోకి అయితే అస్సలు పొగ రాదండి, అంతా కూడా పైకి వెళ్ళిపోతుంది, గొట్టం ఉంటది పైకి.
ఇంకా ఈ గది నుండి బయటికి వెళ్తే అమ్మ తక్కువ స్థలంలోనే కొన్ని పువ్వుల మొక్కలు, కూరగాయల మొక్కలు అయితే పెంచుంది.
చూడండి ఇవన్నీ పువ్వుల మొక్కలు. రెండు ఏమేమి పూల మొక్కలు వేస్తుందో దగ్గర నుండి సింపుల్ గా చూపించేస్తాను. బంతి పువ్వులు, ఇవైతే కనకాంబరాలు, ఇంక ఈ పువ్వులు తెల్ల పువ్వులు, సన్నజాజి పువ్వులు. ఎన్ని మొక్కలు వేసిందో ఈ సన్నజాజి పువ్వులు చూడండి. ఇవన్నీ కూడా సన్నజాజి పువ్వులు. ఇంకా ఆ పక్క కూడా ఉన్నాయి, మళ్ళీ చూపిస్తారండి.
ఇంక ఇక్కడ కూడా బంతి పువ్వులు, మిరప మొక్కలు వేసి ఉంది చూడండి, మిరపకాయలు కాసున్నాయి. అమ్మకి ప్లేస్ చాలా తక్కువ ఉంది అనేసి ఇన్ని తక్కువ పూల మొక్కలు వేసి ఉంది, కానీ ఎక్కువ ఉండుంటే ఎంత బాగా వేసుకుని ఉండేదో. మా ఇంటిలాగా మాకు ఎక్కువ ప్లేస్ ఉంటది కదా మా ఇంటికాడ, అలా కానీ అమ్మ దగ్గర ప్లేస్ ఉండుంటే మాత్రం ఖచ్చితంగా బీభత్సంగా పూల మొక్కలు కానీ కూరగాయల మొక్కలు కానీ పెంచుండేది. అంత ఇష్టం అమ్మకి మొక్కలు పెంచాలంటే. చాలా నీట్గా పెంచుతుందండి. అస్సలు ఎప్పుడు కూడా నీరు పోయడం కానీ వాటికి కేర్ తీసుకోవడం కానీ అస్సలు మర్చిపోదు. బయటికి వెళ్ళి పని చేసుకొని వచ్చిన తర్వాత కూడా పూల మొక్కలకి కూరగాయల మొక్కలకి అయితే బాగా కేర్ తీసుకుంటది. ఇంకా ఇదిగోండి చిన్న చిన్న మిరపకాయలు అయితే అయి ఉన్నాయి. ప్లేస్ ఎక్కువ ఉంటే అమ్మ ఖచ్చితంగా బాగా పెంచుండేది. చాలా తక్కువ ప్లేస్ అండి ఇది, మాకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలం కాబట్టి కొద్దిగా ప్లేస్. ఇంకా ఇక్కడని ఇది మందార మొక్క రీసెంట్ గా వేసింది, అందుకని చిన్న మొక్క అయ్యి ఉంది. ఒక్కసారి ఒక పువ్వు కాసింది అంతేని. ఇంక ఇదైతే కరివేపాకు మొక్క. ఇంక ఇంతేనండి, ఇదంతా బొప్పాయి మొక్కలు అండి. అమ్మ పెంచిన పువ్వుల మొక్కల తోట సింపుల్ గానే ఉంది, ఎక్కువేం లేవు కానీ ఉన్న వరకైనా నీట్ గా పెంచుకోండి. ఇంక ఇది కూడా సన్నజాజి పువ్వుల మొక్కని చూడండి ఎంత బాగా పెంచిందో. ఈ పువ్వులు అమ్ముతుంది కూడా అండి, కొంతమంది వచ్చి కొనుక్కొని కూడా పోతారు. ఇంక ఇప్పుడైతే మళ్ళీ నీట్ గా ఒక్కొక్క గది అయితే మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే తోట చూసేయండి ఇక్కడ దూరం నుండి. అదంతా చూడ తోట అన్నమాట. పువ్వులన్నీ కూడా ఆల్మోస్ట్ ఏరేసాను, అందుకని తక్కువ పువ్వులు కనిపిస్తున్నాయి మీకు. ఇంక ఇదైతే కట్టెలు పొయ్యి వండుకోవడానికి బాత్రూమ్ వాడుకున్న రూమ్ అండి ఇది. చెప్పాను కదా పొడుగ్గా ఉంటాయని. నెక్స్ట్ వచ్చిన రూమ్ కిచెన్ రూమ్. ఇందులో అన్ని మేము ఎక్కువగా వాడుకున్న వంటకు కావాల్సినవన్నీ ఇక్కడ వాడుకుంటాము. ఇంకా దాని తర్వాత ఇది బెడ్రూమ్. ఇక్కడని ఆ బీరువా ఉన్ని దేవుడి రూము, పడుకోవడానికి ఈ గది వాడతాను. అవును, అక్కడ మీకు అమ్మ ఫోటోలు చూపించలేదు కదా, రండి చూపిస్తాను.
చూడండి అమ్మ నాన్న ఫోటో. అమ్మ అప్పుడు చాలా బాగుంది కదా, అమ్మ మామూలుగా బాగుంటుందండి. కాకపోతే ఇప్పుడు మేము ముగ్గురం పుట్టిన తర్వాత ఎప్పుడు పని చేసి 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 ఇలా బక్కలా అయితే అయిపోయింది, కానీ అప్పుడు చాలా బాగుండేది. నాన్న మాత్రం పెద్దగా డిఫరెంట్ అయితే ఏం రాలేదు. ఇంకో ఫోటో ఉంది కదా, అదైతే మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్గా తీసుకొచ్చి అయితే ఇచ్చిందండి. వాళ్ళిద్దరు ఫోటోలు ఫ్రేమ్గా తయారు చేసి అయితే ఇచ్చింది. మా అమ్మ నాన్న ఫోటో అయితే మా అక్కని వేరు వేరు ఫోటోల్లో ఉంటే ఒకే దగ్గర ఉండేటట్టు ఎడిటింగ్ చేసి మరీ ఫ్రేమ్ కట్టేసి అమ్మాలకైతే ఇచ్చింది.
ఇంక ఇదైతే బెడ్రూమ్ అనుకోండి. ఇంక యువతలకు వస్తే హాల్, ఇక్కడ టీవీ పెట్టుకొని తినడానికి అన్ని పెట్టుకుంటాము. ఇది హాల్ రూము అదనమాట. ఇంకా పైన అగోండి.
చనిపోయిన మా చిన్నాన్న ఫోటోవు, మా తాత ఫోటోవు, మా నాన్నమ్మ ఫోటో అయితే ఇక్కడ ఉన్నాయి. మా చిన్నాన్న అంటే మా నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళండి. అందులో ఒక చిన్నాన్న అయితే చనిపోయారు. ఆ చిన్నాన్న ఫోటో అక్కడ ఉంది. ఇంక ఈ రూమ్ వర్క్ అయితే ఇదనమాట. ఇది హాల్ రూమ్ లాగా అయితే వాడుకుంటాము. టీవీ అన్ని అక్కడ ఉంటాయి. ఇంక ఇప్పుడైతే డాబా మీదకి వెళ్ళేదైతే చూపిస్తున్నాను. మెట్లు అయితే మొన్న రీసెంట్గానే కట్టామండి, ఒక రెండు సంవత్సరాల క్రితం కట్టాము. మా చెల్లికి పెళ్లి చేసినప్పుడు అయితే కట్టాము. ఇంతకు ముందు అయితే మెట్లు ఏమీ లేకుండా మామూలుగానే ఉన్నాం. చెల్లి పెళ్లి చేసినప్పుడు ఖర్చులో ఖర్చు అయిపోతుందని అమ్మాళ్ళు అయితే మెట్లు కట్టేశారు.
ఇంక ఇక్కడైతే అమ్మ గులాబీ పువ్వు మొక్కలు అయితే వేసుకోయింది పైన కాబట్టి నీరు వేయడానికి కొద్దిగా కష్టంగా ఉంటది. కానీ ఇక్కడ నీరు వేసుకొని మట్టి పెట్టుకొని పెట్టుకుంటే బాగా పెరుగుతాయి, అంటే బాగా ఎండ కాస్తుంది కదా. ఇంకా బట్టలన్నీ ఇక్కడ ఆరేసుకుంటాము. ఇంట్లో ఉండే బెడ్ అయితే ఇక్కడ తెచ్చేసినామండి, ఎందుకంటే మా బాబు ఉంచడం లేదు, అది కాక అది కొద్దిగా ఎండితే కొద్దిగా నీట్గా ఉంటుందని ఎండేసాము. ఇంక ఇదే మా డాబా, బట్టలన్నీ ఇక్కడ ఆరేసుకుంటాము. ఇలాంటి పొయ్యి గొట్టాలు ప్రతి ఇంటికి ఉంటది. ఇది మా పక్కింటి వాళ్ళది, ఇది మా ఇంటిది, అది ఇంకో పక్కింటి వాళ్ళది. ఆ చివరి చూడండి, ప్రతి ఇంటికి కూడా ఇలా పొయ్యి గొట్టాలు అయితే కట్టించుకొని ఉంటారు కట్టెల పొయ్యి మీద ఉండేటప్పుడు పొగ బయటికి రావడానికి.
ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చింటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చాలామంది అడిగారు కదా అమ్మ వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేయక్క, చాలా రోజుల నుంచి అడుగుతున్నాము అన్నారు. ఇదేనండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.